ఇరుకరుల పరమేశ్వరి దేవస్థానం వద్ద గణేష్ ఘాట్ నిమజ్జన ప్రదేశం వద్ద ఏర్పాట్లను జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ పరిశీలించారు. గత సంవత్సరం నిమజ్జనం జరిగిన సమయంలో పరిస్థితులు, లోటుపాట్లపై అధికారులకు పలు సూచనలు చేశారు. నిమజ్జన ప్రక్రియ ప్రశాంతంగా ముగిసేందుకు ఉత్సవ కమిటీల నిర్వాహకులు, శాంతి కమిటీల నిర్వాహకులు సంయుక్తంగా పోలీస్ వారి నియమ నిబంధనలను తప్పక పాటించాలని, నిర్దేశిత ప్రదేశాల్లోని ట్రాఫిక్ అంతరాయాలు తలెత్తకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటామని, ట్రాఫిక్ డైవర్షన్ పై సమీక్షించి వెల్లడిస్తామన్నారు. ఇరుకరుల పరమేశ్వరి దేవస్థానం వద్ద గణేష్ ఘాట్ నిమజ్జన ప్రదేశం వద్ద ఏర్పాట్లను జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ పరిశీలించారు. గత సంవత్సరం నిమజ్జనం జరిగిన సమయంలో పరిస్థితులు, లోటుపాట్లపై అధికారులకు పలు సూచనలు చేశారు. నిమజ్జన ప్రక్రియ ప్రశాంతంగా ముగిసేందుకు ఉత్సవ కమిటీల నిర్వాహకులు, శాంతి కమిటీల నిర్వాహకులు సంయుక్తంగా పోలీస్ వారి నియమ నిబంధనలను తప్పక పాటించాలని, నిర్దేశిత ప్రదేశాల్లోని ట్రాఫిక్ అంతరాయాలు తలెత్తకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటామని, ట్రాఫిక్ డైవర్షన్ పై సమీక్షించి వెల్లడిస్తామన్నారు.